ఎప్పుడు ఆలయం లోపలికి వెళ్ళగానే గోడ మీద కన్నప్పున్నాడు. అంత గొప్పగా భక్తుల్ని అనుగ్రహించగలిగిన క్షేత్రం ఇది అంటే శ్రీకాళహస్తి. ఇటువంటి క్షేత్రం మీకు ఇక ఈ భూమండలం మొత్తం మీద ఎక్కడా కనపడదు. అటువంటి క్షేత్రవాసం చెయ్యడం, అటువంటి క్షేత్ర శిఖరాన్ని రోజూ చూడడం జన్మ జన్మాంతర సుకృతం. ఈ క్షేత్రం ఆయన అసుతోషుడు అని నిరూపిస్తుంది. పూర్వజన్మ వాసనలు మనిషిని ఎలా నడిపిస్తాయో నిరూపిస్తుంది. అందుకే కన్నప్పని అనుగ్రహించినప్పుడు 33 కోట్ల మంది దేవతలు, సృష్టికర్త స్థితికర్త కాళహస్తి క్షేత్రానికి వచ్చి నిలబడి నమస్కరించారు. అసలు మీకు ఎక్కడా లేని రీతిలో ఈ క్షేత్రానికి శంకరుడు ఒక వైభవాన్ని ఇచ్చాడు. ఇక్కడ మూడింటికి కలిపి ఒకటే పేరు పెడుతున్నానన్నాడు, శివలింగమునకు శ్రీకాళహస్తి. అందుకే ఆ శివలింగమునందే ఏనుగు యొక్క దంతములు, సాలెపురుగు, పాము కనపడతాయి. లింగము శ్రీకాళహస్తి లింగం అంటాం, వాయులింగమైన శ్రీకాళహస్తి లింగం అంటాం. క్షేత్రము శ్రీకాళహస్తి క్షేత్రము అంటాం, కొండ కాళహస్తి కొండ అంటాం. మూడు శ్రీకాళహస్తి. అత్యంత క్లిష్టమైన పునర్జన్మ సంబంధమైనటువంటి విషయములను కోట్ల జన్మలెత్తి తరించవలసిన వాణ్ణి అశుతోషుడై శివుడు ఇక్కడ ఎలా అనుగ్రహిస్తాడో ఈ క్షేత్రం నిరూపణం చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఒకానొకప్పుడు ఒక సాలెపురుగు ఉండేది. ఆ సాలెపురుగు ఇక్కడికి రావడానికి కూడా పూర్వజన్మ వాసన బలం కారణం. ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఆయనకి సత్యహితుడు అని ఒక బ్రాహ్మణుడు, ఆయన తామ్రపర్ణి నదీ తీరంలో ఉండి అనుష్ఠానం చేస్తుండేవాడు, సత్యసఖుడు. అటువంటి బ్రాహ్మణుడికి ఒక కొడుకు పుట్టాడు. ఆయన ఎంతో కష్టపడి ఆ కొడుకుని పెంచి పెద్ద చేసి వేదం మొదలైనవి నేర్పాడు. బుద్ధి కర్మానుసారిణి. ఆయనకి అవైదికమైన జీవనం మీద అనురక్తి కలిగింది ఒకప్పుడు. త్వజ యజ్ఞోపవీతంతే ముండయిత్వా శిరస్తథా. ఆయన శిఖ తీసేశాడు. శిఖ తీసేసి శిరస్సంతా ముండనం చేయించేసుకుని యజ్ఞోపవీతం చేసి గాలికి విసిరేశాడు. విసిరేసి ఇప్పుడు తను బ్రాహ్మణుడని ఎవరూ గుర్తుపట్టారు, యథేచ్ఛగా జీవించచ్చు, భోగం అనుభవించచ్చని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి కొంకణ దేశాన్ని చేరుకున్నాడు. అక్కడ యథేచ్ఛగా భోగం అనుభవిస్తూ జీవితం గడుపుతున్నాడు. ఎందుకో ఆయన మనసు చంచలమైంది కదూ, అనురక్తి బట్టలు నేసేటటువంటి సాలెవారి యొక్క జీవితం మీద నిలబడింది. అక్కడికి వెళ్ళి చాలా అనురక్తితో పనిచేయడం మొదలుపెట్టాడు. చూశాడు పాటలుడు అని ఒక సాలెవాడు. ఆయన చూసి పిల్లవాడు ఎవరో తెలియదు, అనాథ, ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, ఈ పిల్లవాడిని నేను పెంచుకుంటానని కొడుకుగా స్వీకరించి కురంగుడు అని పేరు పెట్టాడు. పెట్టి ఆ పిల్లవాడిని దగ్గరికి తీసుకుని పెంచి పెద్ద చేశాడు. ఈ పిల్లవాడు పెద్దవాడు అయ్యాడు. ఆయనకు అలవాటు వచ్చింది, శివభక్తి ఏర్పడింది. ఓ బ్రాహ్మణుల్ని తీసుకొచ్చేవాడు, దానాలు చేస్తుండేవాడు, శివ పూజలు చేస్తుండేవాడు, మంటపాలు కడుతుండేవాడు, అగ్రహారాలు నిర్మాణం చేస్తుండేవాడు, మణులతో పూజ చేసేవాడు, వస్త్రదానం చేసేవాడు, ఇన్ని చేసేవాడు. భక్తి అన్న మాటకు అర్థం ఉత్థాన పతనాలు ఉంటాయి. ఒకసారి ఏర్పడుతుంది, ఒకసారి పోతూ ఉంటుంది. నిలబడడం ఈశ్వరానుగ్రహం మీద ఉంటుంది.
అంత తేలికేం కాదది. అందుకే మళ్ళీ పతనం వచ్చి అకస్మాత్తుగా వృద్ధాప్యం వచ్చిన తర్వాత లుబ్ధత్వం వచ్చింది. ఇవన్నీ ఏమిటి, దానాలు ఏమిటి, ధర్మాలు ఏమిటి, పూజలు ఏమిటి అని చెప్పి అన్నీ మానేశాడు. అన్నీ మానేసి ఇస్తానని మాట ఇచ్చినటువంటివి కూడా బ్రాహ్మణులకు ఇవ్వడం మానేశాడు. అంటే చేసిన ప్రతిజ్ఞకి భంగం చేశాడు. ప్రతిజ్ఞాభంగం చేస్తే కృతఘ్నుడు అంటారు. కృతఘ్నో నాస్తి నిష్కృతి అని ధర్మశాస్త్రం. కృతఘ్నుడికి నిష్కృతి ఉండదు. ఇప్పుడు అంతంత పెద్ద పాపాలు ఆయన ఖాతాలో పడ్డాయి. ఆఖరణ ఆయనకి అంత్యకాలం సమీపించింది. ఇక కొంచెం సేపట్లో ప్రాణం పోతుంది. ఏమి ఈశ్వరానుగ్రహమో ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చాడు. అయా, నువ్వు చాలా ధనవంతుడవైనటువంటి సాలెవాడివి, నేను పరమశివుడికి ఓ వస్త్రం సమర్పించుకుంటానని మొక్కుకున్నాను. ఏమిటో నా కటిక పేదరికం సమర్పించలేకపోయాను, ఒక్క పంచెల చాపివాయా శివుడికి సమర్పిస్తానన్నాడు. ఎప్పుడో హిత పూర్వం చేసిన దానాలు గుర్తొచ్చాయి. శరీరం నీరసపడిపోయిందని ఓ పంచెల చాపిచ్చి బ్రాహ్మణుడికి శివుడికి అని. ఆఖరి స్మరణ సాలెమాడిగా ఆ బట్టలు నెయ్యడం, శివభక్తి, శివుడికి తాను చేసిన సేవలు దాని మీద నిలబడింది. అలా నిలబడి ఉండగా ప్రాణోత్క్రమణం అయిపోయింది. ఆఖరి తలంపు ఏదో అది పునర్జన్మకి హేతు అవ్వాలి. వాసనా బలం తరువుకొస్తుంది. ఇప్పుడు పరమేశ్వరుడు పాపపుణ్యములను బేరీజు వేశాడు. ఎన్నో తప్పులు చేశావు, బ్రాహ్మణ కుటుంబంలో పుట్టావు, వేదములు విస్మరించావు, శిఖాపరిత్యాగం చేశావు, యజ్ఞోపవీతం వదిలేశావు, ఎక్కడో పెరిగావు, కొన్నాళ్లు దానాలు చేశావు, కొన్నాళ్లు మళ్ళీ పతనం పొందావు. చిట్ట చివర మాత్రం బట్ట ఇస్తూ నా కోసమని ఆ బట్ట అల్లడం గురించి ఆలోచిస్తూ వెళ్ళిపోయావు. పాపం పుణ్యం కూడా అనుభవించడానికి ఆ భక్తితో నన్ను సేవిస్తావు. చేసిన పాపానికి విషం కలిగినటువంటి సాలెపురుగుగా పుడతావన్నాడు. సాలెపురుగుగా పుట్టాడు. అతి తేలికగా తరించిపోవాలి అంటే శ్రీకాళహస్తి ప్రవేశమే మార్గం. అందుకని గజారణ్యంలో పుట్టాడు, ఇక్కడికి వచ్చి పుట్టాడు. పుట్టినవాడు వెతుక్కుంటూ వెతుక్కుంటూ శివుణ్ణి అంతరాలయంలోకి వెళ్ళాడు. ఇప్పుడు ప్రతిరోజు ఏం చేసేవాడంటే, ఆ రోజుల్లో ఇంత ఎద్దడి లేదు, పెద్ద భక్తులు లేరులే, ఎవరు వచ్చేవాళ్ళు లేరనేటప్పటికీ మనసులో పూజ చేసేవాడు. అందుకే ధూర్జటి ఒక గంభీరమైన మాట అంటాడు. ఏ వేదంబు పఠించె లూత భుజగం వేశాస్త్రములు సూచే తానే విద్యాభ్యాసమునర్చె కరి చించే మంత్రమూహించే బోధావిర్భావ నిధానముల్ చదువులయ్యా కాదు నీ పాద సంసేవాసక్తియే కాక జంతుత చికిన్ శ్రీకాళహస్తీశ్వర. ఆ పూర్వజన్మ వాసన బలం ఉంది. సాలెపురుగుగా ఊహించాడు మనసులో, నేను ఈ శివుడికి మణిమంటపాలు కడితే చాలాసేపు మానస పూజ చేసేవాడు. ఆ గోడ మీద కూర్చుని గొప్ప గుడి కట్టినట్టు, శ్రీకాళహస్తిలో మణిమంటపాలు కట్టినట్టు, అనేక మణులు తెచ్చి పూజ చేసినట్టు, అనేకమైన పట్టు వస్త్రాలు తెచ్చి సమర్పించినట్టు, మారేడు దళాలతో అర్చించినట్టు మానస పూజ చేసేవాడు. చిట్ట చివర సాలెవాడిగా సంస్కారం ఉండిపోయింది కదా, స్వామికి నేను అద్భుతమైనటువంటి జిగిజిగేలుమనే బట్ట అల్లుతానన్నాడు.
తన నోట్లోంచి ఊర్ణనాభి అంటారు, ఊరుతుంది. ఆ ఊరిన జిగురుతో గూడు కట్టేవాడు. ఇలా గూడు కట్టేవాడు, ఆ గూడు వంక చూసుకునేవాడు, మురిసిపోయేవాడు. ఆ గూడు పైనుంచి చూసేవాడు. సాలెగూట్లో ఎవరు కూర్చుంటారు? ఆయనే కూర్చోవాలి. దాని మీద పరిగెత్తడం కూడా సాలెపురిగా పరిగెడుతుంది. అన్ని వైపుల నుంచి చూసుకుని ఎంత బాగా కట్టానో నా స్వామికని పొంగిపోయేవాడు. తనకి ఉన్న గొప్ప ప్రావీణ్యత ఏది ఉందో అది భగవత్పరం చేశాడు. శంకరుడు చూశాడు, ఇందులో వైక్లభ్యం వస్తే ఏం చేస్తాడు? చూసి ఇక్కడ వాయులింగం దీపంగా కదు ఉంటుంది, కదులుతూ ఉంటుంది. అది ఒకసారి భగ్గున పైకి లేచింది మంట. లేచి అప్పుడే కట్టి చూస్తున్నాడు, ఆ సాలెగూటిని అంటుకుంది. అంటుకుని భగభగ భగ మండిపోతున్నాడు. అది తట్టుకోలేకపోయింది ఆ సాలె. శివ, నేను తట్టుకోలేను, నేను కట్టిన గూడు నేను చూడకముందే నీకు చేసిన సేవ దగ్ధమైంది, నేను తట్టుకోలేదని మంటలో పడి చచ్చిపోయాడు. చనిపోగానే శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై సాలెపురుగుకి ఇక్కడ స్తోత్రం చేసే అధికారం ఇచ్చాడు. ఇప్పటికీ పెద్దలు ఒక మాట చెప్తారు, ఆ స్తోత్రాన్ని చదివితే శివానుగ్రహం కలుగుతుంది శ్రీకాళహస్తిలో. అటువంటి అది వచనంలో కూడా చదవచ్చు. ఆ స్తోత్రం చేశాడు. ఆ స్తోత్రం చేసిన తరువాత సమస్త దేవతల యొక్క సమక్షంలో ఆయనకి సామీప్య మోక్షాన్ని అనుగ్రహించాడు. అనుగ్రహించి ఇక పైన నీ పేరు శ్రీకారముతో, శ్రీలో శకార రకార ఈకారములు ఉంటాయి. కాళహస్తీశ్వరుడు దేని చేత ప్రసన్నుడై అనుగ్రహిస్తాడు అంటే ప్రతి వారికి ఏదో ఒక విభూతిని ఇస్తాడు. ఒకడు పాట పాడతాడు, ఒకడు అధికారంలో ఉంటాడు, ఒకడు బాగా మాట్లాడతాడు, ఒకడికి కవిత్వం వచ్చు, ఒకడికి బొమ్మ గీయడం వచ్చు, ఒకడికి పల్లకీ పట్టుకోవడం వచ్చు, ఏమీ రాని వాడికి కనీసం గుడి తుడవడం వచ్చు. నీకు ఏది భగవంతుడిచ్చాడో దాన్ని నిస్వార్థంగా భగవత్పరం చెయ్యగలవా, ప్రతిఫలం ఆశించకుండా? అలా చెయ్యగలిగిన వాడైతే సాలెపురుగును అనుగ్రహించినట్టు అనుగ్రహిస్తాడు. అది శ్రీ. సాలెపురుగు గూడు వల్ల కలిగిన శక్తి శివుడికి సమర్పించింది. నువ్వు అలా నువ్వు కూడా చేయగలవా? కనీసం కొంతలో కొంత సమాజ హితము కొరకు ప్రవర్తించగలవా నీకు ఇచ్చిన విభూతితో? అది శివానుగ్రహానికి కారణం. అందుకే సాలెపురుగు అంతరంగాన్ని చూసి తనకున్న విభూతిని శివునికి సమర్పించింది కాబట్టి విశ్వమునందు విశ్వనాథుణ్ణి చూసి నువ్వు అలా లోకములకు సమర్పించగలిగితే నిన్ననుగ్రహించడానికి కూడా పరమేశ్వరుడు ఎల్లకాలముల యందు సిద్ధంగా ఉంటాడు. అటువంటి క్షేత్రంలో సాలెపురుగును అనుగ్రహించాడు. అనుగ్రహించడం కాదు, అది పక్కనే సాయుజ్య మోక్షం కాబట్టి ఇక పైన నా లింగంలోనే నువ్వు కనపడుతుంటావు. అందుకే ఇప్పటికీ లింగంలో సాలెపురుగు కనపడుతుంది, ఎక్కడ ఇవల. అందుకే ఆయన అనుగ్రహించినప్పుడల్లా ఇక్కడికి దేవతలందరూ వస్తారు. 33 కోట్ల మంది దేవతలు బ్రహ్మ విష్ణువాదులతో వచ్చి నిలబడతారట. అంతటి క్షేత్రం ఇక ఈ భూమండలమునందు లేదు, లేదు, లేదు. అందుకే దీనికి కాశీతో పోలిక లేదు. దక్షిణ కైలాసం, ఇది శివుని యొక్క ఆవాస భూమి. అంత గొప్ప క్షేత్రం. నా జీవితంలో నేను ఎప్పుడు అనుకుంటుంటా, కనీసం ఒక్క వారం రోజులు ఈ శ్రీకాళహస్తి వెళ్ళి ఉండి ఎన్నో చూడాలని కోరిక ఇక్కడ నాకు. అవన్నీ నేను చూడాలి, గిరి ప్రదక్షిణం చెయ్యాలి అని కోరుకుంటూ ఉంటాను. ఈశ్వరుడు ఎప్పుడో ఇప్పటికి అనుగ్రహిస్తాడు, తప్పకుండా వచ్చి నేను వారం రోజులు ఉండి కాళహస్తిలో అవన్నీ సేవించుకుంటాను. అంత గొప్ప క్షేత్రం. అటువంటి క్షేత్రంలో ఎవరికి ఏది ఎలా కావాలో అలా అనుగ్రహించాడు. విశేషం ఏమిటో తెలుసా? ఒకప్పుడు బ్రహ్మవాదులైనటువంటి వాళ్ళలో అగ్రగణ్యుడు ఎవరు అంటే శుకుడు, శుకబ్రహ్మ. ఎందుచేత అంటే లోకంలో ఎవరైనా సరే ఒక ప్రాణి పుడితే దాని వెనక సిద్ధాంతం ఏమిటంటే గత జన్మలలో చేసినటువంటి పాపపుణ్యములను సుఖదుఖముల రూపంలో అనుభవించడానికి ఈ లోకంలో ఒక శరీరంతో పుడతాడు. అలా కొన్ని కోట్ల ప్రాణులను సృష్టిస్తుంటాడు పరమాత్మ. సృష్టించి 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 విసిగెత్తిపోయేట. చేసిన కర్మలు అనుభవించడానికి పుట్టేవాడు తప్ప అసలు అనుభవించడానికి కర్మ లేకుండా పుడుతూనే జ్ఞాని అయిన వాడు ఒక్కడు పుట్టడు. నేనే సృష్టిస్తాను ఇద్దరిని అలాగని చెప్పి పరమాత్మకి విసుగెత్తి కర్మఫలాల కోసం పుట్టేవాళ్ళు కాకుండా పుట్టుకతో భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగిన వాళ్ళని పుట్టించాడు. అందుకే కర్మ చేస్తే కుశ దర్భ పట్టుకుంటారు, దర్భ పట్టుకోక్కర్లేకపోతే తిరగేస్తే శుక. శుకబ్రహ్మ పుట్టుకతో బ్రహ్మజ్ఞాని, అంతటి వైరాగ్యం ఉన్నవాడు. అలాగే మహానుభావుడు వామదేవుడు, శంకరాచార్యులు వారు బ్రహ్మసూత్ర భాష్యంలో చెప్తారు వామదేవుడు గురించి, ఆయన బ్రహ్మజ్ఞాని. వీళ్ళిద్దరూ కూడా బ్రహ్మజ్ఞానులు పుట్టుకతో. వ్యాసుడి కన్నా బ్రహ్మజ్ఞాని శుకబ్రహ్మ, అంత గొప్పవాడు. సూతుడు అన్ని పురాణాలు చెప్పినా భాగవతం మాత్రం సూతుడు చెప్పలా. 7 రోజుల పాటు ఆవు పాలు పితికినంత సేపు కన్నా నిలబడడు శుకుడు. అలా నిలబడితే ప్రపంచం తన మనసులో కెడుతుంది, అనుబంధాలు ఏర్పడతాయని వెళ్ళిపోతాడు. అంతటి విరాగి. అటువంటి వాడు 7 రోజులు పరీక్షిత్తు కోసం భాగవతం చెప్పాడు. అంతటి బ్రహ్మజ్ఞాని అయినటువంటి శుకుడికి ఒకప్పుడు బ్రహ్మజ్ఞానం గురించి ఇంకా కొన్ని తెలుసుకోవలసిన ఉన్నాయనిపించింది. అప్పుడు ఎక్కడికి వచ్చాడంటే శ్రీకాళహస్తి వచ్చాడు. ఈ క్షేత్రం కన్నా యోగ్యమైంది లేదని ఇక్కడికి వచ్చి శివుణ్ణి ప్రార్థించాడు, శివా నన్ను అనుగ్రహించు అని. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిస్తాం తే వసదృషిగణైరవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. దక్షిణామూర్తిగా అవతరించాడు. ఇక్కడ దక్షిణాభిముఖుడై ఉంటాడు. దక్షిణాన్ని చూస్తూ మృత్యువుకి వశపడని వాడు కనుక, మృత్యువుని కూడా చంపినవాడు కనుక, వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం భూభృత్పర్యటనం నమత్సురశిర కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పద ద్వంద్వస్య గౌరీపతే మచ్చేతోమణి పాదుకా విహరణం శుభో సదాంగీకురు అంటారు శంకర భగవత్పాదులు. యముణ్ణి కూడా తన్నినవాడు కనుక మృత్యుంజయుడు కనుక ఇక్కడ దక్షిణామూర్తిగా వెలసి జ్ఞానాన్ని శుకబ్రహ్మకి ఇతర ఋషులకి పంచిపెట్టాడు. ఇక్కడికొచ్చి దక్షిణామూర్తిని ఉపాసన చేసిన, నన్ను బాగా నమ్మండి, దక్షిణామూర్తిని ఒకసారి చూసి కళ్ళు మూసుకుని దక్షిణామూర్తిని ధ్యానం చేసిన అపారమైనటువంటి సరస్వతి కటాక్షం కలిగేటటువంటి క్షేత్రం శ్రీకాళహస్తి. ఒక విధంగా కాదు, చెంగల్వరాయుడన్న పేరుతో సుబ్రహ్మణ్యుడు వెలిశాడు. ఎన్ని గాథలు, ఎన్ని తీర్థాలు, ఎన్ని దేవాలయాలు. అర్ధనారీశ్వర స్వరూపంగా సువర్ణముఖరీ తీరంలో ఉన్నాడు.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.